ఒక్క బొట్టు కూడా లేదు. ఆ వంద లేవు, గుంతులలో కూడా నీళ్ళు లేవు మేడం. ఆయన నీరు వేసి కథ
ఆయనకుందా?
ఎండిపోయింది ఆల్రెడీ గీనే.
అదే అంత ఎండిపోయింది,
అదే.
మొత్తం ఎండిపోయిందా?
మొత్తం ఎండిపోయి ఉన్నాయి మేడం. ఏం చేసుడు?
ఏడకి ఏడకి ఏడకి.
ఈ ఏడ్చుడు అంటే అప్పుల పాలాయి పంట పండుతున్నా చేస్తే అట్లా.
ఎంత వేసినారమ్మా?
ఎకరం 15 ఎండేది.
ఎకరా 15.
తట్రోలు తట్రా
ఈ జెండాకి ఏటేసినావు?
ఈ జెండా కోటేసుడితోటే ఈ ఎండ కొడుతుర్రా?
ఈ ఓటు అన్నది ఉంటుందా దొర? ఎప్పుడు ఒకటి ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది.
ఏడకి ఏడకి నువ్వు
ఏడొక వస్తాయి కానీ నచ్చిందా? అందుకొరకే మేడం వచ్చింది. ఎందుకంటే ఇది మొత్తం ఒకసారి సర్వే చేయించి నీళ్ళ ప్రాబ్లం లేకుండా
నీది ఎంత వేసుకున్నావు?
ఎకరం 15 గుంటలు అవి అంటే అన్నకు ఎకరం 8 గుంటలు.
ఎండిపోయిందా? మరి చెప్పు, అదే చెప్పు. ఏడకి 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 ఏం చేస్తావు? ఈ కండువ వేసుకుంటే ఈ కండువతోటి మారిపోతుంది అంటే తుడుచుకునే పరిస్థితి వచ్చే, కన్నీళ్ళు తుడుచుకునే పరిస్థితి.
చూసుకోవాలి.
అలా Congress కండువ, Congress కోటేసిన పాపానికి Congress కండువతోటి కన్నీళ్ళు తుడుచుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ రేవంత్ రెడ్డి. ఏడకి ఏడకి.
చేసిన కట్టం ఎండిపాయే.
పోయినసారి మళ్ళీ ఉన్నాం, బోరు కావాలంటే బోరు పెట్టించిన అర్ధరాత్రి ఎంబడి ఉండి ఎందుకు పెట్టించిన?
ముగ్గురు అక్కయ్యలలో మా బాపు లేడు మేడం.
మీకు నీళ్ళు తాగితే బాగుంటుందని కదా.
కొనుక్కున్నా నేను, కొనుక్కుంటే మా
కొనుక్కున్నావా?
నాకు ముగ్గురు బిడ్డలు మేడం, నా బిడ్డనే.
అక్కేసుకున్న పండలే మేడం. మా బాపు చిన్నగా ఉన్నప్పుడు చనిపోయిండు. మా చెల్లెళ్ళ కరదత్తున అప్పు చేసుకొని భూమి కొనుక్కున్నా మేడం. కొనుక్కుంటే మా అక్క పెట్టుకున్న పండలేదు మేడం, నీళ్ళు లేవు.
ఏడకి
డైరీ వాళ్ళది దయం పరిస్థితి
నీళ్ళు.
అవా ఇట్లా రా రావసరం
ఒక నెల 3 నెలల 15 రోజులు 2 నెలల బిల్లు ఆపుతున్నారు.
రావసరం.